ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా చల్ నిలబడ్డరాకున్నడు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూను విప్పి దూకినది ఎల్లో సంఘము దడుచుకొని ఉరుకుతుంది రౌడీ సంఘము కార్యకర్త ఉండదా ఇది బిక్కు బిక్కుమంటూ గాంధ్ర రాష్ట్రమా ప్రబంధులు వెలుతున్నారు రౌడీల రాజ్యమా శిల పలక మీద పేరు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా ఇచ్చేది చంద్రుడే కదా పసుపు రాసుకుంటది ప్రతి గడప పండగ ఇంటి నొదలకాళ్ళ చూస్తుందిలేమి కను బాబాస్తాము ప్రతిపక్షం అనకా దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని

దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావు ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పాటు ఎయిర్ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లాస్ ఇంజనీరింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నరసింహరావుపేట ఏలూరు